రమ్మనమని ఆ కలెక్టరేట్ దగ్గర ధర్నాకి మీకు అందరికి ఇక్కడ లారీ పంపిస్తున్నాం రండి అని చెప్పి, వీడు కూడా రే రేపు పొద్దున్నే ఎక్కాలరా నువ్వు లారీ అన్నాడు.
హ్మ్.
ఎక్కాము. అక్కడికి వెళ్ళాక ఆ బోర్డు మీద చూస్తే రాడికల్ స్టూడెంట్ యూనియన్ అని ఉందన్నమాట, ఆర్ఎస్యు అని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అదేంటో తెలియదు మాకు అప్పుడు. ఆ తర్వాతన ఇంటికి వచ్చాక మా నాన్నకి చెప్తే, ఏది నడుచుకుంటూ వచ్చాం ఆ రోజున, స్కూలు స్కూల్ బంద్ చేశారనమాట.
హ్మ్. హ్మ్.
స్కూళ్ళ బంద్ చేసినప్పుడు ఏంద్రా మధ్యాహ్నం రాలేదంటే ఇంటికి నువ్వు, పొద్దున పదకొండింటికే స్కూల్ క్లోజ్ అయిపోయిందంట కదా అని అడిగితేను, అట్లాగ అక్కడికి తీసుకెళ్లారు నాన్న లారీలో అని చెప్పా.
హ్మ్.
ఎవడాడు తీసుకెళ్ళిందంటే ఇట్లాగ అందరినీ తీసుకెళ్లారు, మమ్మల్ని అందరినీ ఓ లారీ పెట్టారు, మొత్తం స్టూడెంట్స్ అందరినీ వేసుకుపోయారు అక్కడికి, ఎయిత్ క్లాస్ వాళ్ళందరినీ కూడా.
హ్మ్. అది. హుహు.
అప్పుడు ఆ కాగితం ఎయిత్ క్లాసులో అది ఆ కాగితం చూపెట్టారన్నమాట.
ఎయిత్ క్లాస్‌లోనేనా? ఓకే. హుహు. ఇంకా ఇంటర్ అనుకుంటున్నాను నేను. హ్మ్.
ఇంటర్ అయితే తెలుసు, అవగాహన ఉండదు కొంత.
హ్మ్. కాలే కాలేజేమో అనుకుంటున్నాను నేను.
లేదు, నేను చెప్తుంది స్కూల్ దశలోనే వచ్చే లక్షణాలు అంటున్నా, ఎట్లాగ తయారవుతుంది అనేది.
కాలేజ్‌కొచ్చాక అనుకుంటున్నాను. హ్మ్. స్కూల్ దశలోనే. ఆహా! ఓకే. ఓకే.
ఆ దశలో అయితేనే మన మీద ఆ ప్రభావం చూపెట్టగలుగుతారు.
అవును. కరెక్టే.
ఇంటర్మీడియట్ దగ్గర కూడా ఇప్పుడైతే ఇంటర్ డిగ్రీలైనా అట్టగే తగలడ్డాయి అనుకోండి,
హ్మ్.
అప్పటికున్నటువంటి ఆ కాగితం చూస్తారే ఇది డేంజర్ తిట్టండి, దాంతో తిరగబాకెప్పుడు, ఇది మంచిది కాదు సంస్థ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇలా నక్సలిజము, దీని వెనకాల ఉన్న చరిత్ర ఇవన్నీ ఆయన నాకు చెప్పే ప్రయత్నం చేయలే.
హ్మ్. అదేలే. హ్మ్.
బట్ ఆయనకి సామాజిక అవగాహన ఉంది కాబట్టి చెప్పారు, ఓహో ఇట్లాంటి వాటికి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మా ఫ్రెండ్తో కూడా చెప్పారే, నేను రాగను ఇట్లాంటి వాటికి నువ్వు పిలవబాక అని చెప్పి.
హ్మ్.
వాడు ఆ తర్వాత తిరుగుతూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. అంటే మనకి ప్రభావితం చేసేటటువంటి దశ అది.
అదే. హ్మ్. యెస్. అవును.
ఆ టైంలో ఇప్పుడు నేను చూసి నా మిగతా ఫ్రెండ్స్ అందరినీ శత్రువులు చేసుకోవాలిగా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు పల్లెల్లో ఒక సాధారణంగా